హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సాయి ప్రసాద్ అండి. ఈరోజు అయితే మనం మిద్దె తోటలో ఈ ఇది వంగనారుకు సంబంధించిన ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇందులో ఏంటంటే ఫస్ట్ గ్రో బ్యాగ్స్ తెప్పించుకున్నానండి ఆన్లైన్లో. ఆరు గ్రో బ్యాగ్స్ తెప్పించి కూడా వేసాము. బెండతో పాటు వంగ వేసామండి చూడండి. అలాగే ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ మనం మన కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ ఎలా చేసాం చూడండి. కంపోస్ట్ చేయడానికి కోసం కిచెన్ వేస్ట్ అంతా వేసి మట్టి చేసుకొని ఇలాంటి వాటర్ క్యాన్లోని మన ఈ డ్రమ్ముని ఇలా కట్ చేసుకొని దాంట్లోంచి ఈ కిచెన్ వేస్ట్ అంతా వేసి మట్టి అంతా వేసుకొని కంపోస్ట్ రెడీ చేయడానికి చేశానండి. ఇది పదిహేను రోజుల్లో మనకి ఈ మొక్కలకి సరిపోయేటట్టు పదిహేను రోజుల్లో ఈ కంపోస్ట్ రెడీ అవుతుంది. ఇది స్పెషల్గా మన గో గ్రో బ్యాగ్లో అండి తెల్ల వంకాయలు వచ్చాయి చూసారా? చూసారా చూడండి, ఇది చూసారు కదా తెల్ల వంకాయలు లేతగా ఉన్నాయి చక్కగా వంకాయలు. ఇందులో బెండ కూడా వచ్చింది. రెండు గ్రో బ్యాగ్స్లోనే పెట్టాను. రెండు గ్రో బ్యాగ్స్ ప్రతి ఒక్కరూ ఇలాంటి గ్రో బ్యాగ్స్లో వేసుకొని ఇంటికి కావాల్సిన కాయగూరలు ఆకుకూరలు పెంచుకొని ఆహ్లాదంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి టొమాటోలు రెడీ అయ్యి నేను టబ్లో వేసానండి. ఇదిగోండి హాఫ్ ఇంచు టబ్లోనే నేను ఒక డ్రమ్ని రెండు భాగాలుగా కట్ చేసి దాంట్లోనే సగం సగం వేసి ఒకటేమో సపోటా వేసాను, ఒక దాంట్లో సపోటా వేసాను, అందులోనే ఈ మిరప మొక్కలు పెట్టాను, టమోటా కూడా పెట్టాను. చూడండి టమోటా చూసారా ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇదైతే ఆల్రెడీ మిరప చూడండి, ఇదో రకం వెరైటీ మిరప. మిరపలో చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. అందులో ఇదో వెరైటీ మిరప, పెద్ద మిరప చూడండి. మిరపకాయలు చూసారా, మిరపకాయలు రెడీ అయిపోయి.